హలో అండి, జై శ్రీకృష్ణ. నేను షార్ట్స్లో తీసానండి, కానీ మొత్తం వీడియో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను, అందుకని వీడియో తీస్తున్నాను చూడండి. ముందుగా మనము ఈ రెండు లైనింగ్ బ్లౌజు బ్లౌజ్ మనము కట్ చేసేటప్పుడు రెండు లైనింగ్ పీసులు తీసుకోవాలి. అలాగే మెయిన్ బ్లౌజ్ పీసు ఒకటి తీసుకున్నాము తీసుకుంటాము. తీసుకున్న తర్వాత లైనింగ్ బ్లౌజ్ లైనింగ్ ఏదైతే ఉంటుందో ఒక్క పీసు మన మెయిన్ క్లాత్కి అటాచ్ చేసి పెట్టుకోవాలి. మనము నార్మల్గా బ్లౌజ్ అయితే ఎట్లా అయితే కుట్టుకుంటామో అలాగా మొత్తం కుట్టేసి పెట్టుకోండి. ఇక ఇంకొకటేమో లైనింగ్ ఉంటుంది కదా, ఆ లైనింగ్ మొత్తము మొత్తం ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ లాగానే స్టిచ్ చేసి పెట్టు పెట్టుకోవాలి. తర్వాత మనము నీట్ ఫినిషింగ్ మనకి రావాలి అంటే కనుక మనము లైనింగ్కే అటాచ్ చేసుకోవాలి, ఓకేనా. ఇంకా ఇప్పుడు కప్స్ పెట్టుకుందాము. కప్స్ ఇది మనకి రైట్ సైడ్ అవుతుంది. మనకు ఇది ఉల్టా సైడ్ ఏదైతే ఉంటుందో ఉల్టా సైడ్ రివర్స్ సైడ్కి మనము పాయింట్ ఉంటుంది కదా, ఇప్పుడు నేనైతే నాలుగున్నర తీసుకున్నాను. ఇక్కడ మనకు షేపు కనిపిస్తుంది మనకి. అలానే మనం కట్ చేసుకున్నప్పుడు మార్కింగ్ ఏదైతే ఉంటుందో అది ఉంటుంది కదా, దానికి మనము ఈ కప్స్ యొక్క మధ్య భాగము మనము ఒకవేళ మీకు అర్థం కాకపోతే ఇట్లా మడిచి ఇట్లా కొలుచుకోండి. కొలుచుకున్న తర్వాత దీంట్లో మిడిల్ పాయింట్ పెట్టుకోండి. దీనికి ఫస్ట్ మనం సూదిని గుచ్చుకుంటే కనుక మనకు అర్థమవుతుంది. తర్వాత సూదిని గుచ్చేసుకొని ఇటు నుంచి ఈ పాయింట్ ఏదైతే ఉందో బ్లౌజ్ పీస్ యొక్క మధ్య భాగం నుంచి సూదిని ఇటు గుచ్చేసుకొని తర్వాత దీనికి గుచ్చాలి, ఓకేనా. ఇది రి రిటర్న్ వైపు గుర్తుంచుకోండి, రిటర్న్ రివర్స్ వైపు. తర్వాత చూడండి ఇట్లా ఇది మధ్య భాగం ఉంది కదండి, ఈ మధ్య భాగానికి వచ్చేలాగా చూసుకోండి. చూసుకున్న తర్వాత ఇక్కడి నుంచి ఒక ఐదు ఆరు స్టిచ్చెస్ ఇక్కడ మంచిగా ఫస్ట్ రెండు మూడు స్టిచ్చెస్ వేయండి. తర్వాత ఈ కుట్టు ఏదైతే ఉందో ఈ కుట్టులోనే వచ్చేటట్టు చూసుకోండి. ఒక ఐదు ఆరు కుట్లు వేసుకుంటే మనకు మంచిగా ఉంటుంది. దీని లైనింగ్ వైపు మాత్రమే వేసుకుంటే మాత్రం మంచి నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది మనకి. ఇట్లా చూడండి, ఒకటి కుట్టేసుకున్నా నేను. ఇలా ఒక ఐదు ఆరు స్టిచ్చెస్ వేస్తే సరిపోతుంది. ఇంకా మనం లైనింగ్ పీస్ కూడాను రెండు రెండు స్టిచ్ వేసుకొని కుట్టుకోవాలి. అలానే మెయిన్ బ్లౌజ్ పీస్ కూడా అలానే రెండు రెండు స్టిచ్ వేసుకుంటే మనకు నీట్ ఫినిషింగ్ అనేది వస్తుందండి. ఇంకా ఇప్పుడు ఏం చేయాలంటే ఇది రి రివర్స్ వైపు కదా, ఇప్పుడు కప్స్ కుట్టేసుకున్నాము. దీనిపైన చూడండి, నేను పైపింగ్ వేసాను కాబట్టి ముందే కుట్టేసానండి ఓ నెక్ వైపు. లేదు అంటే ఈ రెండు వేరే వేరే పీసులు ఉంటాయి కాబట్టి ఈ రెండు పీసులను ముందుగా ఇది కుట్టి పెట్టుకున్నాం కదా, దీన్ని పెట్టేసినాక మెయిన్ బ్లౌజ్ పీస్ను తర్వాత ఇది రిటర్న్ వైపు ఉంది చూడండి, ఈ రివర్స్ వైపు అండ్ ఈ కప్స్ రెండు ఇట్లా కలిపేసుకొని రెండు ఇట్లా కలిపేసుకొని ఇక్కడ నుంచి ఇట్లా కుట్టుకోండి. ఇంకా కప్స్ ఒకవేళ మీరు దీనికి జాయిన్ చేద్దామని మాత్రం అనుకోకండి. దీనికి జాయిన్ చేస్తే ఏంటంటే ఇక్కడ మనకు స్టిచెస్ కనిపిస్తాయి కదా, అంత బాగోదనమాట. ఓకేనా? ఇంకా ఇప్పుడు ఈ మొత్తము బ్లౌజ్ పీసు మొత్తం అటాచ్ చేసుకున్న తర్వాత ఒకవేళ మీరు నెక్ కుట్టుకోవాలి తర్వాత అంటే అట్లా చేసుకోండి. నేనైతే దీనికి ముందే పైపింగ్ వేసేసాను. ముందు దీనికి పైపింగ్ వేసినాక తర్వాత అస్తరు జాయింట్ చేసేసి ఒక స్టిచ్ వేసాను. నాది ఈ నెక్ అయితే అయ్యిందండి. ఇంకొకటి మెయిన్ ఏంటంటే మనము ఈ మొత్తము కుట్టుకున్న తర్వాత ఫిట్టింగ్ టైంలో మనము నార్మల్ బ్లౌజ్కు ఎట్లా కుడతామో రెండించులు తీసుకుంటాం కదా, ఇక్కడ రెండించులు ఎక్స్ట్రా పీస్ పీస్ తీసుకున్నట్టయితే కనుక అదే రెండు ఇంచులతోని తీసుకోకూడదు, కొంచెం లూజ్గా పెట్టేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లూజ్గా స్టిచ్ వేసుకుంటే, ఎందుకంటే ఇది మందంగా ఉంటుంది కదా మనకి, మందంగా ఉండటం వల్ల మనం కరెక్ట్గా వేసుకున్నామంటే కనుక కస్టమర్కి టైట్ అవుతుంది. అందువల్ల ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లూజ్ పెట్టుకొని స్టిచ్ వేసుకుంటే కనుక కంఫర్టబుల్గా ఉంటుంది కస్టమర్కి. ఓకేనా? మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. ధన్యవాదాలు.